మరి ముఖ్యంగా విద్యా వ్యవస్థలో చాలా ప్రణాళికలు తీసుకురావాలండి. నేను 86లో TDP గవర్నమెంట్లో చేరాను. అప్పటి నుంచి కూడా నేను పరిశీలిస్తున్నాను. ఇప్పటి వరకు కూడా టెక్నాలజీ పరంగా అభివృద్ధి చెందుతుంది, కానీ పిల్లల్లో మోరల్ వాల్యూస్ అనేవి పూర్తిగా తగ్గిపోతున్నాయి. మరి భవిష్యత్తు వాళ్ళ మీదే ఆధారపడి ఉంటుంది. ఎక్కడో ఏసీ రూముల్లో కూర్చొని డైరెక్టర్స్ వాళ్ళు ఏయో ప్రిన్సిపల్స్ తయారు చేసి వీటి మీద వెదజల్లుతున్నారు తప్ప ఉన్నటువంటి వాల్యూస్ మటుకు ఉండలేదు. మనకి తెలుసు, ప్రస్తుతం ఒక డైరెక్టర్ గారు ఎట్లా తిరుగుతున్నారో మీకు అందరికీ తెలుసు, పేపర్లో చూస్తున్నారు, వీడియోస్లో చూస్తున్నారు. దాన్ని ముఖ్యంగా విద్యా వ్యవస్థలో అనేక ప్రణాళికలు ప్రవేశపెట్టి దాన్ని అదేవిధంగా ఇందాక ఒక మేడం గారు చెప్పారు హెల్త్, ఆ మేడం గారు చెప్పినట్టుగా ఆరోగ్యము, విద్య ఇవి మటుకు మన గవర్నమెంట్లో పూర్తిగా అందించగలిగితే తరతరాలుగా ఇవే గవర్నమెంట్ ఇట్లాగే ఉండాలని కోరుకుంటూ మరి నేను సెలవు తీసుకుంటాను.
కూడా నేను చాలా మంది కలుసుకోవడం జరిగింది. ప్రధానంగా కేజీ నుంచి పీజీ వరకు కరికులం రీవ్యాంప్ చేయాలి, నెంబర్ 1. దాంట్లో మీరు అన్నట్టు సోషల్ రెస్పాన్సిబిలిటీ, మారల్ రెస్పాన్సిబిలిటీ, ఇంకో పక్కన వచ్చేసి మహిళల్ని గౌరవించాలనేది కూడా మనం కేజీ నర్సరీ నుంచి పీజీ వరకు చెప్పాలి. సో కరికులం పైన సీరియస్ వర్క్ జరగాల. హార్డ్వేర్ అంటే ఫిజికల్ పాఠశాలలతో పాటు సాఫ్ట్వేర్ అంటే ఉపాధ్యాయుల్ని నియమించాలా, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలా. రెండు, ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం కొనసాగించాల్సిన బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పైన ఉంది. అది మేము చేపడతాం. Thank you sir.
కొనాలంటే 10,000 అవుతుంది. ఐరన్ రేటు, సిమెంట్ రేటు, ఇసుక రేటు పెంచేశారు సార్. లేబర్ కూడా మరి టాపీ పని చేసుకోవడానికి కూడా ఇసుక దొరక చాలా కష్టాలు పడ్డ రోజులు ఉన్నాయి సార్. మీరు ఫ్రీ ఇసుక ఇస్తారని నేను కోరుకుంటూ, ప్రజలు చాలా మంది ఇల్లు కట్టుకునే వాళ్ళకి న్యాయం చేసి మన ప్రభుత్వంలో ఇల్లు కట్టే బాధ్యత తీసుకోవాలని నేను కోరుకుంటున్నా సార్. Thank you.
విపరీతం పెరిగిపోయింది. మెరుగైన టెక్నాలజీ తీసుకొచ్చి ఇల్లు కట్టించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అది చేపడతా ఉంది. పాత ఇసుక విధానం అందిస్తాను ఇప్పటికీ స్పష్టమైన హామీ ఇచ్చాం. ఆ హామీకి మేము ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాం. Thank you.
Sir ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. అది ప్రజల్లో ఉన్న తల్లిదండ్రులకి ఎవరికి తెలియట్లా. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు మీరు ఆలోచించాలి. మన వయసులో ఉన్న కుర్రోళ్ళందరూ మీరు తల్లిదండ్రులు కంపల్సరీగా ఆలోచించండి. బయటికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారో మనకు తెలియట్లా. మీరు గంజాయి విజయవాడ నుంచి, విజయవాడ తాడేపల్లి అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నాయి. మా ఊరి చివరన కాంప్లెక్స్ ఒకటి ఉంది సార్. కాంప్లెక్స్ లో అర్ధరాత్రి 12 కాంచి దాటిన కాంచి తాగుతున్నారు. అదొకటి. ఏమని ఎంట్రన్స్ లో బల్లదావలో పుట్టకెళ్ళే దారి అంటారు సార్, చింతపూడి బల్లదావ, దాంట్లో కూడా గంజాయి తాగుతున్నారు సార్. గంజాయి తాగి యువత ఆరోగ్యం చెడిపోతుంది. ఇంకోటి సార్, నాది final request, main road sir. ఆ రోడ్డు వల్ల నాకు కూడా చెయ్యి ప్యాచర్ అయింది, సర్జరీ జరిగింది సార్. మీరు దయించి road, main road sir. Thank you.
ఆగమ్మా.
ఎక్కడో ఊరు బయట కేటాయించారు, మౌలిక సదుపాయాలు కల్పించలేదు, ఇల్లు కట్టినా కూడా సహాయం చేయలేదు ఈ ప్రభుత్వం. ఇప్పుడు ఇసుక, సిమెంట్, స్టీల్ ధరతో ఇల్లు కట్టాలంటే ఒక్కొక్క ఇల్లు 5 నుంచి 7 లక్షల రూపాయలు కనీసం ఖర్చు అవుతుంది. దానికి మెరుగైన టెక్నాలజీ తీసుకొచ్చి కట్టించాల్సిన బాధ్యత ఉంది. నేను కూడా స్టడీ చేస్తున్నా, ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి టెక్నాలజీలు వచ్చినాయి, ఇల్లు తక్కువ ధరతో మంచి క్వాలిటీ ఇల్లు ఎలా కట్టాలని పైన చర్చిస్తున్నా, అది టేకప్ చేయాలి. మౌలిక సదుపాయాలు నేను చెప్పాను, చేస్తాను. గంజాయి తల్లి మీరందరూ జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. గంజాయికి మన పిల్లల్ని బానిసలు చేసి ఏకంగా ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది. నేను పాదయాత్రలో అనేక కుటుంబాలని కలిసా. చంద్రగిరి నియోజకవర్గంలో ఒక చెల్లెమ్మని కలిసా. ఆమెకి ముగ్గురు కూతురు. పెద్ద కూతుర్ని గంజాయికి బానిసలు చేసి 45 రోజులు శారీరకంగా వాడుకున్నారు వైకాపా నాయకులు. 45 రోజులు. ఆ తల్లి వచ్చి నాకు ఒకటే చెప్పింది, సిఎంసి వెల్లూరుకి వెళ్తాను, కొంచెం మీరు మాట సాయం పడండి అని. అప్పుడు ఇంకో మాట కూడా చెప్పింది, ఒకవేళ మీరు అది చేయకపోతే మా పెద్ద కూతురు నేను చంపేస్తాను, అప్పుడన్నా ఇద్దరు కూతురు పాడవకుండా ఉంటారని. గంజాయి ఇప్పుడు ప్రతి గడప తడుతుంది తల్లి. చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. సిగరెట్ రూపంలో, ఇతర రూపాల్లో ఈరోజు గంజాయి వస్తుంది. దీని అన్నిటికి కారణం వైకాపా నాయకుడు ఎమ్మెల్సీ అనంతబాబు. ఈ అనంతబాబు ఎంత ఎదవంటే వాళ్ళ దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అతి కిరాతకంగా కొట్టి చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేశాడు. డ్రైవర్ శవాన్ని తల్లిదండ్రుల ఇంటికి డోర్ డెలివరీ చేశాడు. అతనికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన కానుక ఏంటో తెలుసా? ఎమ్మెల్సీ పదవి. ఇప్పుడు మీటింగ్ పెట్టుకుంటే నా పక్కన పెద్దలు ఎట్లా కూర్చుంటున్నారో అలా ముఖ్యమంత్రి గారి పక్కన ఒక గంజాయి డీలర్, స్మగ్లర్ అనంతబాబు కూర్చుంటున్నాడు. అతని వల్ల రాష్ట్రంలో అనేక లక్షలాది కుటుంబాలు ఈరోజు నాశనం అవుతున్నాయి. తమ్ముడికి నేను హామీ ఇస్తున్నా, తమ్ముడు ఓపిక పట్టు, మన ప్రభుత్వం వచ్చిన మొదటి 100 రోజుల్లో గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. తల్లి, మీరు పడుతున్న కష్టాల గురించి చర్చించాం. ఇవన్నీ పరిష్కరించాలంటే ఇప్పుడు మీరేం చేయాలి?
నిన్ను గెలిపియాలి, నిన్ను గెలిపియాలి.
మీరేం చేయాలి? వచ్చే ఎన్నికల్లో మీకు 2 ఓట్లు ఉంటాయి. ఒకటి మొదటి ఓటు ఎంపీ గారికి, రెండో ఓటు ఎమ్మెల్యేకి. ఈ రోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన ఎంపీ అభ్యర్థి చంద్రశేఖర్ గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి మీ లోకేష్ కి మీ 2 ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. నిలబెట్టుకుని మళ్ళీ వస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఈ మని ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై హింద్. Thank you.
దయచేసి ప్రతి ఒక్కరితో ఫోటో దిగుతారమ్మా, ఒక్కొక్కళ్ళు రాండి. తల్లి ఒక్క నిమిషం ఆగమ్మా.
అయిపోయినాయి. 5350 రోజు నుంచి ఆ బాధ, ఆవేదన నాలో కసి పెంచింది, ఆకలి పెంచింది. తెప్పించి ఉచితంగా కుట్టు మెషిన్ కూడా అందజేశాం. అమ్మ ఉచితంగా చికిత్స ఇస్తారు, మందులు కూడా ఇస్తారు. సో షుగర్ ఫ్యాక్టరీ సమస్య ఉంటే 4 వాటర్ ట్యాంకులు పెట్టి నీళ్లతో పెళ్లి కానుక, ఊర్లో ఎవరైనా చనిపోతే మట్టి ఖర్చులకి 10,000 రూపాయలు. అమ్మా మీరందరూ ఆలోచించాలి. గత 25 సంవత్సరాలు 2 కుటుంబాలు మన పరిపాలన చేశారు. ఆయన తర్వాత ఆయన కుటుంబానికి చెందిన కాంగ్రెస్ కూడా ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు తల్లి. అంటే ఈరోజు పట్టించుకోవట్లేదు తల్లి. ఓడిపోయిన మీ లోకేష్ 6 నిమిషాలు మీ గురించి ఆలోచించారు తల్లి. నేను ఇక్కడ పుట్టలేదు, ఇక్కడ పెరగలేదు, ఇక్కడ ముందర నాకు హైదరాబాద్ గల్లీలు బాగా తెలుసు. మంగళగిరిలో ఎప్పుడైతే పోటీ చేసినా మంగళగిరి గల్లీలో 50 మందికి ఈ రోజు ఉద్యోగాలు కూడా కల్పిస్తాం జరిగింది తల్లి. ఇలా ఉత్సాహవంతుడు, కొంచెం గడ్డ మటుకు తెల్లగినారు ఒకటే. అమ్మా దేశంలో ఆకాంక్ష బాబా క్రియేట్ చేయాలి. పేదరికం లేని మంగళగిరి నా లక్ష్యం తల్లి. భారత అమ్మా మీ తరఫున పోరాడేందుకు నా పైన 24 కేసులు పెట్టారు తల్లి. 3 రోజులు బంధించారు. బాబు గారిని జ్యుడిషియల్ రిమాండ్ పంపించినప్పుడు నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు ఆయన ఒకే మాట చెప్పాడు, లోకేష్ నువ్వు అధైర్యపడద్దు, ముందరికెళ్ళు, అన్నగా నీకు నిలబడతానని. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వ్యక్తి పవన్ అన్న.